రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మిర్యాలగూడ సమీపంలోని సుబ్బారావు గారి పిలుపు మేరకు వారి నిమ్మ తోటను సందర్శించిన నాక్రో టీం నాక్రో వారి ఉత్పత్తులు ఉపయోగించి అధిక దిగుబడి వచ్చిందని సుబ్బారావు గారు సంతోషం వ్యక్తం చేశారు. వీరు పంట మొదటి దశ నుంచి నాక్రో వారి ఉత్పత్తులను ఉపయోగిస్తున్నారు. మొక్క ఎదుగుదలకు నాక్రో శక్తిని ప్రతి 10 రోజులకు ఒకసారి 5 లీటర్లు డ్రిప్పులో విడిచారు. పూత దశలో ఫ్లవర్ బూస్టర్ అయిన మిస్టర్ నాక్రో మరియు అబైని స్ప్రే చేశారు. పిందె దశలో కాయ మంచి కలర్ మరియు బరువు రావటానికి నైస్ని స్ప్రే చేశారు. వీరు ఆకుమచ్చ తెగులు, కాయమచ్చ తెగులు రాకుండా ఉండటానికి నివారణ చర్యగా సురక్షను ఉపయోగించారు. అలాగే పోషక లోపాలతో ఆకు పండు బారిపోయి రాలకుండా ఉండటానికి సీవీడ్ లిక్విడ్ మరియు సూక్ష్మ స్థూల పోషకాల కలయిక అయిన గ్రోస్టర్ను ఉపయోగించారు. ఇలా నాక్రో వారి సలహాలు సూచనలతో సుబ్బారావు గారు లాభాల బాట పట్టారు. మీరు కూడా మీ పంటలో అధిక దిగుబడి పొందటానికి వెంటనే కింద ఉన్న నంబర్స్కి కాల్ చేయండి. ఉచితంగా మీ పంటలో అధిక దిగుబడి పొందటానికి సలహాలు సూచనలు పొందండి. ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.